ఏ శ్రావణి, జయసూర్య గారు. నమస్తే సార్.
రే, ఆ బ్లూటూత్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చో.
Thank you sir.
పేరేంటి?
Shravani.
Beautiful name, పేరులోనే సంగీతం ఉంది. సే శ్రావణి, టు బి ఫ్రాంక్, మనకు శృతి, లయ, తలుపులు, తాళాలు, గొళ్ళెలు ఏమీ తెలియవు. But I'm top most music director here. ఎలాగా?
పక్కోటి దొబ్బేయటం వల్ల.
వినపడింది. సో ఇండస్ట్రీలో పైకి రావాలంటే కావాల్సింది రిలేషన్షిప్. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ కి సింగర్ కి మధ్య ఉన్న రిలేషన్షిప్, భార్యాభర్తల సంబంధం.
మీ
ఓ, don't mistake me, అంత అండర్స్టాండింగ్ గా ఉండాలన్నదే నా ఉద్దేశం. ఓకే, ఈ సంగీతం తొక్క తోటకూర గురించి కాసేపు ఆపి లైఫ్ గురించి మాట్లాడుకుందాం. రైట్ సార్, సాయంత్రం గెస్ట్ హౌస్ బుక్ చేయి. పాప కారు పంపించు, వచ్చేస్తుంది.
అలాగే సార్.
అర్థమైందిగా?
బాగా అర్థమైంది. నిన్ను చెప్పు తీసి కొట్టాలనుంది, కానీ నీ వయసుకి మర్యాద ఇచ్చి వదిలేస్తున్నాను. నిన్ను కాదు, నా టాలెంట్ ని నమ్ముకుని వచ్చాను.
బ్రహ్మానందం గారి కామెడీ అంటే నాకు చాలా బాగా ఇష్టం. మీకు ఇష్టమే కదా? అయితే ఒక లైక్ చేయండి.